H5 మీడియాకి స్వాగతం. గ్రామాలలో నేరాల అదుపు కోసమే పోలీస్ కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని బెల్లంపల్లి రూరల్ సిఐ అఫ్జలుద్దీన్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల జిల్లా తాళ్ల గురిజాల పోలీస్ స్టేషన్ పరిధిలోని లంబాడితండ గ్రామంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆదేశాల మేరకు మంచిర్యాల డీసీపీ భాస్కర్ పర్యవేక్షణలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ప్రజల రక్షణ, భద్రత పోలీస్ బాధ్యతని, కాలనీలలో కొత్త వ్యక్తులు ఎవరైనా నేరస్తులు షెల్టర్ తీసుకుని ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు, గంజాయి, మద్యం, డ్రగ్స్లకు బానిసగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. కాలనీలో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని లేదా 100 నెంబర్కి కాల్ చేయాలని సూచించారు. సైబర్ నేరాలు, మోసగాళ్ల ఫోన్ కాల్స్, మెసేజ్, వాట్సాప్ కాల్స్లకు స్పందించవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు నరేష్, రమేష్, ప్రసాద్, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
గుర్తు తెలియని నెంబర్ ద్వారా ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రాగానే మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి, లేక మీకు లోన్ వస్తుంది, లేక మీకు ఉద్యోగ అవకాశం వస్తుంది, లేక మీరు పెట్టుబడి పెడితే మీకు దానికి ఎక్కువ మొత్తంలో మీకు డబ్బు వస్తుంది అని చెప్పి ఆశ చూపి సైబర్ నేరస్తులు ఒక ఆశ చూపి మీకు తద్వారా మీ బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా తీసేసుకుంటున్నారు. ఇది ఎవరు తీసుకున్నారు? దొంగతనం డబ్బులన్నీ కూడా ఆన్లైన్ ఫ్రాడ్ ద్వారా వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ తిరిగి రావడం లేదు. సో కాబట్టి ఎవరు కూడా మీకు గుర్తు తెలియని వ్యక్తులు, అపరిచితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఫోన్ చేస్తే మీరు మీ యొక్క వివరాలు అసలు కూడా తెలపకండి. 1930 నంబర్ ఉంటుంది. ఒకవేళ మీరు బై మిస్టేక్లో చెప్పేసినా కానీ 1930 నంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ వివరాలు చెప్తే ఒకవేళ డబ్బు ట్రాన్స్ఫర్ అయినా కానీ అది అక్కడ 24 గంటల లోపల మీ డబ్బులు అక్కడ ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మీ డబ్బులు నేను పెద్ద నేరం చేస్తున్నానని నేను చెప్పడం లేదు. మనం బండ్లు నడుపుతున్నాం, ఆటోలు నడుపుతున్నాం, టూ వీలర్స్ నడుపుతున్నాం.